సో మనం మన లాస్ట్ వీడియోలో blood తక్కువగా ఉండటానికి కారణాలు ఏంటి అనే టాపిక్ చూసాం కదా. సో blood పెరగాలంటే ఏం చేయొచ్చు అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో blood పెరగాలి అంటే మనం మెయిన్గా ఏం చేయాలి, మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం. మనకి మెయిన్గా న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల మనకి రక్తహీనత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం మెయిన్గా న్యూట్రిషన్ అంటే మనకి iron కానీ, ఫోలిక్ యాసిడ్ కానీ, వైటమిన్ B12 కానీ ఇవి ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకుంటే మనకి ఈ రక్తహీనత ప్రాబ్లం అనేది అసలు రాకుండా ఉంటుందన్నమాట. సో మనము ఫస్ట్ iron rich foods ఒకటి తీసుకోవటము మెయిన్ ఆప్షను, అండ్ న్యూట్రియంట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవటం ఒకటి. అండ్ దీనికి సెకండ్ ఆప్షన్గా ఏం తీసుకుంటామంటే మనకి ఈ ఫుడ్తో సరిపోవట్లేదు అంటే సెకండ్ ఆప్షన్ ట్యాబ్లెట్స్ రూపంలో iron తీసుకోవటం. ట్యాబ్లెట్స్తో కూడా సరిపోవట్లేదు, ప్రెగ్నెన్సీ వాళ్ళు డెలివరీ టైం దగ్గరకు వస్తుంది, ఇలా కొన్ని ఇష్యూస్ ఉన్నప్పుడు లైక్ ఏంటి iron ఇంజెక్షన్స్ అనేది ఇంకొక ఆప్షన్గా తీసుకోవచ్చు. సో iron ఇంజెక్షన్స్కి కూడా blood పెరగట్లేదు, ఎమర్జెన్సీలో మనము ఏదైనా సర్జరీస్ కానీ పేషెంట్కి బాగా వీక్ అయిపోతున్నారు అన్న సిచ్యువేషన్లో blood transfusion అనేది లాస్ట్ ఆప్షన్గా తీసుకుంటాం అనమాట. సో మనం ఎప్పుడైనా సింపుల్ పద్ధతి ఫాలో అయ్యి దాంతో పెరగపోతే నెక్స్ట్ ఇంజెక్షన్స్ పద్ధతి కానీ blood transfusions వరకు కానీ వెళ్తాం. కాబట్టి మనకు iron ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు ఏంటి అనే విషయానికి వస్తే, ఫస్ట్ iron ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ విషయానికి వస్తే మనకి బనానా కానీ, యాపిల్ కానీ, పోమోగ్రానైట్, దానిమ్మ ఒకటి, పప్పాయ ఒకటి iron అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనం వీటితో పాటు iron అబ్జార్ప్షన్ బాగుండాలి అంటే వైటమిన్ సి ఎక్కువగా ఉండే పదార్థాలు లైక్ ఆరెంజెస్, నిమ్మజాతి పండ్లు కానీ అండ్ బెర్రీస్ కానీ వీటిలో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. సో మనము ఈ ఫ్రూట్స్తో పాటు ఫుడ్తో పాటు వైటమిన్ సి ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకుంటే మనకి iron అనేది త్వరగా పెరుగుతుంది. అండ్ ఇంకొకటి లీఫీ వెజిటబుల్స్ విషయానికి వస్తే పాలకూరలో కానీ మెంతికూరలో కానీ iron అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ డ్రై ఫ్రూట్స్ విషయానికి వస్తే బ్లాక్ రైజిన్స్, ఈ బ్లాక్ కలర్ కిస్మిస్లో iron అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ బాదాంలో కూడా iron ఎక్కువగా ఉంటుంది అనమాట. అండ్ మిల్లెట్స్ విషయానికి వస్తే రాగితో చేసిన పదార్థాలు, రాగితో మనం దోశ కానీ జావ రూపంలో, రాగి లడ్డు రకరకాల రూపంలో తీసుకోవచ్చు కదా. ఈ రాగిలో iron అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ మనకి ఖర్జూర పళ్ళు, డేట్స్, వీటిలో iron ఎక్కువగా ఉంటుంది. గర్భిణీలు కూడా రోజుకు ఒక 3-4 డేట్స్ అనేది రెగ్యులర్గా తీసుకోవచ్చు. అండ్ బెల్లంతో చేసిన పదార్థాలు, పల్లి పట్టి ఇలాంటి వాటిలో కూడా iron పుష్కలంగా ఉంటుందన్నమాట. సో మీ రెగ్యులర్ డైట్లో చిన్న చిన్న మార్పులు మనకి ఇప్పుడు నేను చెప్పినవన్నీ మనకి రెగ్యులర్గా అవైలబుల్ ఉండేవి, వీటిని రెగ్యులర్గా తీసుకోండి. అండ్ బీట్రూట్ ఒకటి మనం బెల్లంతో కలిపి జ్యూస్ చేసుకుంటే కూడా iron అనేది మన బాడీకి పుష్కలంగా అందుతుంది. సో మీ డైట్లో ఈ చేంజెస్ చేసుకోండి. అండ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవటం కూడా iron పాత్రలలో వండుకుంటే మన బాడీకి కొంచెం iron ఎక్కువగా అందే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట.
సో మీ డైట్లో రెగ్యులర్గా ఈ చేంజెస్ చేసుకుంటూ ఉంటే మీకు న్యాచురల్గా blood పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ మీరు iron tablets వేసుకుంటున్నట్లయితే iron tablets ఎలా వేసుకోవాలి, iron tablets వేసుకునేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేస్తే blood పెరగదు, ఎలా తీసుకుంటే blood తొందరగా పెరుగుతుంది, ఇలా కొన్ని చేంజెస్ మనం మన నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? Thank you.